అసలు సీతక్క గారిని ఒక మాట అడగాల్సింది ఏంటంటే రాష్ట్ర స్థాయి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక ముళ్ళులోనే కాదు ఏ కార్యకర్తకైనా ఇబ్బంది ఇబ్బంది అయితే యావత్ రాష్ట్రంలో నలుమూలల్లో ఏ జిల్లాలైనా మాట్లాడే హక్కు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఉంది మీ కార్యకర్తలు అందరూ ఏమంటారంటే సీతక్క మంత్రి అయితే మేము బాగుపడతాం మాకేదో జరిగిపోతుంది అని చెప్పేసి మేము ఎంతో ఆశ పెట్టుకున్నాం చెప్పేసి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ములుగు జిల్లాలో ఉన్న అందరు కూడా మీ అనుచరుగానే వెళ్ళి మీ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజు గారికి ప్రత్యేకంగా వెళ్ళి వాళ్ళకి లేఖ ఇచ్చిన విషయం మీరు మీ దృష్టికి వచ్చిందో లేదో మీరు గమనించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నిజంగా మీకు మీరు నిజంగా ఒక ఆదివాసీ బిడ్డ అయితే మీరు అధికారంలో ఉన్నది ప్రభుత్వం మీదే మీరు క్యాబినెట్ లో ఉన్నారు నిజంగా మీరు ఆదివాసీ బిడ్డకు న్యాయం చేయ చేయగలిగేదైతే జీవో ఫార్టీ నైన్ ఎందుకు రద్దు చేయట్లేదో మీరు సమ ఆదివాసీ బిడ్డలందరికీ కూడా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంతేకాదు మీరు ముందు గమనించాలి ఇంద్రమ్మ ఇల్ల విషయంలో ఒక వాట్సాప్లో చిన్న మెసేజ్ ఒక కాంగ్రెస్ కార్యకర్త నాకు ఇంద్రమిల్లు రావట్లేదు అని వారు వాపోతే కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉన్న పోలీసుల యొక్క ఒత్తిడి మేరకు వాళ్ళ ఇబ్బంది మేరకు ఆత్మహత్య చేసుకునే విషయం మీ దృష్టికి రాలేదా మీ కళ్ళు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంతేకాదు మీ అనుచరులు ఏవైతే ఇసుక ధందాలు చేస్తున్నా మిగతా అంతా కూడా మీరు మంత్ర అయితే అయినాక అరాచకాలాన్ని కూడా ఒక జర్నలిస్ట్ సోదరుడు బయటపడితే మీరు పిడిగుద్దులు గుద్ది వాన్ని ఇబ్బంది పెట్టి కార్లు లాక్కెట్టి మీరు వాళ్ళు మీ కార్యకర్తలు మీ అనుచరగడం కొట్టింది వాస్తవం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మీరు మాటి మాటికి ఆదివాసి బిడ్డ అని చెప్పుకుంటూ ఆదివాసి కాడు ఆడుకుంటూ మా బిఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడతా అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బిఆర్ఎస్ పార్టీ ఊరుకోదని చెప్పేసి ప్రత్యేకంగా మీకు తెలియవస్తా ఉన్నాం వాస్తవంగా రేవంత్ రెడ్డి యొక్క కేబినెట్ లో మహిళలకు గౌరవం లేదని ఒకరినొకరు వెళ్ళి కూడా గాంధీ భవన్ లో మీ అధ్యక్ష మీ యొక్క ఇన్ఛార్జ్లకు వాపోతున్నది వాస్తవం కాదా మీరు గమనించాలని తెలియవస్తున్నాం కానీ ఇదే బిఆర్ఎస్ భవన్ లో ఏ ఒక్క కేటీఆర్ కేసీఆర్ గారి నాయకత్వంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నాయకత్వంలో ఏ ఒక్క ఆడబిడ్డ కన్నీరు కార్చలేదు వాస్తవమా కాదా మీకు తెలిసి అవనం అంతే కాదు ప్రత్యేకంగా ఇవాళ మీరు పద్దెనిమిది నెలల్లో రీల్స్కే పరిమిత అయ్యాడు కానీ మంత్రిగా అట్టర్గా ఫెయిల్ అయ్యారు మీరు ఒక మాట అన్నారు కేటీఆర్ గారు అభివృద్ధి ఓర్వలేకే మాట్లాడుతున్నాడు ఏందమ్మా ఏం మాట్లాడుతున్నాం అభివృద్ధి జరిగింది మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనా లేకపోతే కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలోనా మీరు గమనించాలి ములుగు జిల్లా ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి గిరిజన యూనివర్సిటీకి ల్యాండ్ కేటాయించింది కేసీఆర్ కాదా గమనించాలి మల్లంపల్లి మండలం ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి మీరు అంతేకాకుండా మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి ఇవాళ నువ్వు ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా మీ క్యాంప్ ఆఫీస్ తో పాటు యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టించింది కేసీఆర్ కాదా అని గమనించాలని చెప్పి ప్రత్యేకంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం నువ్వు నిజంగా ఒక మహిళా బిడ్డ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తావని చెప్పేసి మీరు ఏదైతే ఎలక్షన్ లో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలతో పాటు ఆరు గ్యారంటీలతో పాటు ఈ రెండు వేల ఐదు వందలు నువ్వు ఎందుకు ఇప్పించలేకపోతున్నావో నువ్వు దానికి సమాధానం చెప్పాలి నువ్వు మంత్రిగా ఫెయిల్ కాదా లేని నువ్వు నాకు ప్రత్యేక సమానం చెప్పాలని చెప్పి మీకు తెలియపరుస్తా ఉన్నాం అంటే మీరు మాట్లాడుతున్న విషయాన్ని పూర్తి స్థాయి ఖండిస్తూ ఇంకొకసారి ఇలాంటి చర్యలు మాట్లాడితే మాత్రం మంచి ఉండని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం